Hi, welcome to my channel. మేమైతే రీసెంట్గా వేయిస్తంభాల దేవాలయాన్ని దర్శించుకున్నాం. ఈ వేయిస్తంభాల దేవాలయాన్ని thousand pillar temple అని కూడా ఇంగ్లీష్లో పిలుస్తారు. ఈ వేయిస్తంభాల దేవాలయం ఆవరణలో ఒక చెరువు ఉంది, అందులో తాబేలు కూడా దర్శనమిస్తాయి. ఈ వేయిస్తంభాల దేవాలయం హనుమకొండ జిల్లాలో ఉంది. వేయిస్తంభాల గుడి అనేది కాకతీయుల కాలం నాటి ఆలయం. ఈ టెంపుల్ని 11వ శతాబ్దంలో కాకతీయ రాజైనటువంటి రుద్రదేవుడు నిర్మించారు. ఈ వేయిస్తంభాల దేవాలయాన్ని రుద్రేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ శివలింగానికి ప్రత్యేకంగా పూజలు అనేది చేస్తారు భక్తులు. వేయిస్తంభాల దేవాలయం కాకతీయుల శిల్పకళా శైలితో అలరారే ఈ త్రికూటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వర స్వామి ప్రధాన అర్చమూర్తిగా లింగ రూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమే దర్శనమిస్తాడు. అలాగే ఈ వేయిస్తంభాల దేవాలయం లెఫ్ట్ సైడ్ రావి చెట్టు కింద హనుమాన్ అలాగే శివలింగం అనేది దర్శనమిస్తుంది. అక్కడ భక్తులు కొబ్బరికాయను కొట్టి అలాగే అగరబత్తులు కూడా అర్చిస్తారు దేవుణ్ణి. అలాగే హనుమాన్ శివలింగం పక్కకి వేప చెట్టు కింద నాగదేవత కూడా దర్శనమిస్తుంది. ఈ వేయిస్తంభాల దేవాలయం ఎంతో అద్భుతంగా సుందరంగా కనిపిస్తుంది. ఆ కాకతీయుల కాలం నాటి శిల్పులు ఎంతో అద్భుతంగా చెక్కారు. ఇది ఒక రాతి కట్టడం. ఆ కాలం నాటి శిల్పులు ఈ రాతి కట్టడం పైన ఎన్నో రకాల లతలు అంటే ఆకులు, అలాగే పుష్పాలు, స్త్రీమూర్తులు అనేవి దర్శనమిస్తాయి. ఆ కాలం నాటి శిల్పుల చెక్కినటువంటి శిల్పం సౌందర్యాన్ని ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. ఈ వేయిస్తంభాల ఆలయం 1000 స్తంభాలతో నిర్మించడం చేత ఈ ఆలయాన్ని 1000 స్తంభాల దేవాలయం అని పిలుస్తారు. ఎంతో అద్భుతంగా చెక్కారు ఈ శిల్పులు. ఇది ఒక రాతి కట్టడం. ఎంతో అసలు ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది శిల్పకళా సౌందర్యాన్ని. ఆలయ మంటపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలో ఉన్నటువంటి శ్రీమూర్తులు, పలు పురాణ ఘట్టాలను శిల్పాలుగా మలిచిన తీరు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆలయం ముందు ఎంట్రన్స్లో 3 శివలింగాలు దర్శనమిస్తాయి.
మహాశివరాత్రి అలాగే కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో వేలాది మంది భక్తులు వేయిస్తంభాల దేవాలయాన్ని దర్శించుకుంటారు. అలాగే రుద్రేశ్వర స్వామికి ఈ పర్వదినాల్లో రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, శత సహస్ర దీపాలంకరణలు అనేవి జరుపుతారు. కార్తీక పౌర్ణమి పండుగ రోజు వేయిస్తంభాల దేవాలయంలో వేలాది మంది స్త్రీలు ఉసిరికాయ దీపాలను అలాగే 365 ఒత్తులను వెలిగిస్తారు. ప్రధాన ఆలయంలో భక్తులు ఎలాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలో లేదు కాబట్టి ప్రధాన ఆలయంలో వీడియోస్ తీయలేకపోయాము. ఇక్కడ వేయిస్తంభాల దేవాలయంలో ఎన్నో మూవీస్ షూటింగ్స్ అయితే జరుపుకున్నారు. వర్షం మూవీ అలాగే MCA movie లాంటి మూవీస్ కూడా చాలా షూటింగ్స్ జరుపుకున్నారు. ఇక్కడ నంది అనేది చాలా అద్భుతంగా దర్శనమిస్తుంది. ప్రధాన ఆలయంకి ఎదురుగా ఇంకొక ఆలయం కూడా ఉంది. అక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్.